హలో అండి అందరికీ, welcome back to my channel. ఇవాళ మన ఛానల్లో రెసిపీ ఎగ్ పుదీనా కర్రీ అండి. ఇది నా రెసిపీ అండి, మీ అందరికి కూడా బాగా నచ్చుతుంది అని చెప్పి చేశాను. ఒకసారి మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది అన్నంలోకి కానీ చపాతీలోకి కానీ. ఇప్పుడు ఇది ఎలా చేయాలో చూద్దాము. ఒక వెడల్పు లాంటి భవన పెట్టేసి దాంట్లో 3 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేయాలండి. ఆయిల్ వేడయ్యాక మనం దీంట్లో ఒక స్పూన్ సాజీరా అయితే వేసుకోవాలండి. 1 టేబుల్ స్పూన్ సాజీరా. నాది చిన్న స్పూన్ కాబట్టి నేను 2 స్పూన్స్ వేసానండి. పెద్ద స్పూన్ అయితే 1 స్పూన్ టీ స్పూన్ సరిపోతుంది. దీంట్లో ఒక 3 పచ్చిమిర్చిలు పొడవు కట్ చేసుకుని వేసేసుకున్నాను. మీకు కొంచెం స్పైస్ ఎక్కువ కావాలంటే ఇంకో ఒక 2 పచ్చిమిర్చి యాడ్ చేసుకోవచ్చు. దీంట్లో మనం కారం వేయము. అండ్ ఇప్పుడు ఒక 5 to 6 onions సన్నగా కట్ చేసి చాప్ చేసిన ఆనియన్స్ వేసేసాను. మంచి ఆనియన్స్ అంతా వేగే వరకు మనము పక్కకి పుదీనా పేస్ట్ అయితే రెడీ చేస్తున్నాము. దీంట్లో 2 పచ్చిమిర్చి యాడ్ చేస్తున్నాను. ఒక పెద్ద కప్పు పుదీనా, అంటే మనకి 2 కట్టలు పుదీనా అయితే పడుతుంది. దీంట్లో 1 కట్ట కొత్తిమీర, అది అన్నీ వాష్ చేసి పెట్టేసుకున్నానండి. ఒక 10 రెమ్మల కరివేపాకు. మనం దీంట్లో సాల్ట్ యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలి, లేకపోతే మనకు పుదీనా అనేది చేదు అయిపోతుంది. సో దీంట్లో ఒక 10 మిరియాలు అయితే యాడ్ చేశాను. ఇప్పుడు సాల్ట్ అయితే యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మనము సాల్ట్ యాడ్ చేసి కొంచెం వాటర్ పోసేసి మిక్స్ అయితే ఫైన్ పేస్ట్ లాగా పట్టేసుకుంటానండి. సో మూత క్యాప్ పెట్టేసి ఇప్పుడు నేను దీన్ని మిక్సీ పట్టేస్తాను. మిక్సీ అయితే పట్టేసాను చూడండి. మనకి కొంచెం వాటర్ యాడ్ చేసాం కదా, ఫైన్ పేస్ట్ లాగా అయిపోయింది. దీన్ని పక్కన పెట్టేద్దామండి. పక్కన పెట్టేసుకొని మనం ఆనియన్స్ని చూద్దామండి. ఆనియన్స్ అయితే మంచిగా మగ్గిపోయాయి. ఇప్పుడు దీంట్లో పసుపు అయితే యాడ్ చేసాము. ఒక 1 టేబుల్ స్పూన్ పసుపు అండి. ఒకవేళ మా వీడియో మనకు నచ్చితే please like and subscribe our channel. ఇప్పుడు దీంట్లో మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, ఒక 1 స్పూన్ వేసుకొని ఒక్కసారి మిక్స్ చేసుకుందాము. మిక్స్ చేసుకొని ఇప్పుడు దీంట్లో మనము మసాలాస్ అన్నీ యాడ్ చేద్దాము. 1 స్పూన్ గరం మసాలా, 1 స్పూన్ జీలకర్ర పొడి అండ్ దీంట్లో మనం పెప్పర్ యాడ్ చేస్తున్నాము. మన కారం మొత్తం పెప్పర్తోనే 1 స్పూన్ పెప్పర్ అండ్ సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని మొత్తం అంతా ఒకసారి మిక్స్ చేసుకుందామండి. మనకి కారం మొత్తం పెప్పర్తోనే అండి. సో పచ్చిమిర్చి కూడా యాడ్ చేసాము. మనం పుదీనా పేస్ట్లో పచ్చిమిర్చి వేసాము. సో మీకు ఎంత స్పైస్ కావాలో చూసి వేసుకోండి. ఇప్పుడు మనం దీన్ని అది మగ్గిన తర్వాత మనం ఆల్రెడీ పేస్ట్ చేసి పెట్టుకున్న పుదీనా పేస్ట్ అయితే వేసేస్తున్నానండి. మొత్తం పేస్ట్ వేసేసి ఒక్కసారి మిక్స్ చేసుకొని అదే పుదీనా దాంట్లో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఒక 200 to 300 ml water add చేసుకొని అదంతా వేసేసి ఒక్కసారి మిక్స్ చేసుకోండి. ఇది మనం మంచిగా ఆయిల్ తేలేలాగా మనకి ఒక 15 మినిట్స్ అయితే ఇది బాయిల్ అవ్వాలండి. అప్పటి వరకు మనం మూత పెట్టేసుకొని దీన్ని బాయిల్ ఉడికించుకుందాము.
నేను ఆల్రెడీ బాయిల్ చేసి పెట్టుకున్నాను ఎగ్స్. అది ఉడికే లోపల మనం ఎగ్స్ నేను బాయిల్ చేసుకొని పెట్టేసుకున్నాను. సో దీన్ని హాఫ్గా కట్ చేసి, సో అది మనకి మంచిగా మగ్గిన తర్వాత మనం మూత ఓపెన్ చేసి చూడండి, మంచి ఆయిల్ అంతా తేలిందండి. సో ఇప్పుడు మనం ఎగ్స్ అని వేసేస్తున్నాను, ఒకటి ఒకటి వేసేసి. సో ఎగ్స్ అని మొత్తం వేసేసాక ఈ మన కర్రీ ఉంది కదా, కర్రీ మొత్తం ఎగ్స్ పైన వేయాలండి. సో మన ఎగ్స్ కూడా మంచిగా కర్రీలో డిప్ అయి చాలా బాగుంటుంది టేస్ట్. సో ఇప్పుడు మళ్ళీ ఒకసారి మూత పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ మనం సిమ్లో పెట్టుకొని మగ్గించుకోవాలి. మన కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ఒకవేళ మీకు మా రెసిపీ నచ్చితే please like and subscribe our channel. ఇప్పుడు మనము మూత ఓపెన్ చేసి చూద్దామండి. చూడండి, మన కర్రీ అనేది రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోవడమే. నేను చేసిన రెసిపీ ఒక 4 to 5 persons అయితే తినొచ్చండి. సో మీరు ఒకవేళ మా రెసిపీ చేయాలనుకుంటే పుదీనా అనేది మీ మెంబర్స్ తగ్గట్టు చూసుకోండి. నేనైతే 4 to 5 members ఈజీగా తినేటట్టు చేశానండి. సో మీ ఇంట్లో వాళ్ళు ఎంత ఉన్నారో దాన్ని బట్టి పుదీనా యాడ్ చేసుకోండి. మరి ఎక్కువ యాడ్ చేస్తే పుదీనా అనేది మనకు చేదు స్మెల్ అనేది వస్తుంది. Thank you for watching us. Please like and subscribe our channel. Bye bye.